Andhra Pradesh రాజకీయాల్లో పెను సంచలనం కలిగించేటువంటి పరిణామము. విజయసాయిరెడ్డి అన్ని పదవులకు రాజీనామా చేశారు. రాజకీయాల నుంచి నిష్క్రమిస్తున్నారు. ఏ పార్టీలో చేరనని కూడా ప్రకటించారు. ఈ మేరకు ఆయన ట్వీట్ చేశాడు. జన్ రేపు అంటే ఇరవై ఐదవ తేదీన రాజ్యసభకు ఆయన రాజీనామా చేస్తున్నాడు. అంటే పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉండడు. రాజ్యసభలో పార్టీ నాయకుడిగా, పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా అన్ని పదవులకు రాజీనామా చేశాడు. భవిష్యత్తులో ఏం చేస్తారంటే వ్యవసాయం చేస్తానని చెప్పాడు. దీని వెనకాల ఏ ఎవరు లేరు అని కూడా క్లారిటీ ఇస్తున్నాడు. ఎలాంటి పదవులను ఆశించి, ప్రయోజనం ఆశించి నిర్ణయం తీసుకోలేదు అని అంటున్నారు. రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పవర్ఫుల్గా బ్యాటింగ్, బౌలింగ్ చేస్తూ రాజకీయ ప్రత్యర్థులు రోజు ఏకిపారేసేటువంటి విజయసాయిరెడ్డి అకస్మాత్తుగా ఏ కారణము లేకుండా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తారా? చాలా రోజుల క్రితం వైసీపీ నుంచి ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, అలాగే మీకు మా ఈ మా ఆర్ కృష్ణయ్య వీళ్ళందరూ రాజీనామా చేసిన సమయంలోనే చర్చ కూడా జరిగింది. అందరూ పోతారు, ఎవరు మిగిలరు, లాస్ట్కు వైవి సుబ్బారెడ్డి ఒక్కరు తప్ప అని. ఈవెన్ విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేస్తారు, ఆయన బహుశా బీజేపీలో చేరవచ్చు అని కూడా వార్తలు వచ్చాయి. నేను ఆ రోజు కూడా నా వీడియోలో చెప్పాను, విజయసాయిరెడ్డి కూడా రాజీనామా చేస్తారు అని. కానీ ఆయన బీజేపీలో చేరలేదు, కానీ రాజకీయాలకు దూరంగా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. మరి బీజేపీలో చేరకూడదని ఆయన అనుకున్నాడా, లేదా బీజేపీ ఆయనను చేర్చుకోవటానికి సిద్ధపడలేదా? ఎందుకంటే బీజేపీకి తెలుగుదేశానికి ఉన్న సంబంధాల రీత్యా ఆ నిర్ణయం తీసుకున్నాడా, లేదా బీజేపీలో చేరినా టీడీపీతో కలిసినట్లే కదా. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా మాత్రమే కాదు, రాజశేఖర రెడ్డి కుటుంబానికి చాలా సన్నిహితుడిగా ఉన్న వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కుటుంబ ఆర్థిక లావాదేవీలపైన సమగ్రమైన అవగాహన ఉన్న వ్యక్తి విజయసాయిరెడ్డి. ఎందుకంటే వాళ్ళ కుటుంబ ఆడిటర్. జగన్మోహన్ రెడ్డి పైన వచ్చిన అనేక అనేక కేసుల్లో ముద్దాయి కూడా జగన్ ఏమనంటే ఈయన ఏటు ఉంటాడు. అలాంటప్పుడు విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వైఖరి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందా వేరే పార్టీలో చేరితే? బహుశా ఆయనకి ఇష్టం లేదా? ఇలాంటి అనేక ప్రశ్నలు అయితే మిగిలిపోయాయి. ఆయన తన ట్వీట్లో అయితే ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పైన విమర్శ చేయలేదు. సాధారణంగా పార్టీ నుంచి వెళ్ళిపోయేవారు నాలుగు రాళ్ళేసిపోతారు.
గతంలో ఎవరైనా అదే పని చేశారు. మనకు బాలినేని పార్టీ మారినప్పుడు కావచ్చు, ఇతర ఎంపీలు పార్టీ మారినప్పుడు కానీ కానీ జగ మీకు విజయసాయిరెడ్డి ఏ పార్టీలోనూ చేరడం లేదు కనుక ఆయన జగన్మోహన్ రెడ్డిపై కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కానీ దాడి చేయాల్సిన అవసరం ఆయనకు రాలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు చెప్పాడు, భారతమ్మకు కృతజ్ఞతలు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి తనకు అపూర్వమైన అవకాశాలు ఇచ్చాడని కూడా చెప్పాడు. తెలుగుదేశం పార్టీ విషయంలో క్లారిటీ కూడా ఇచ్చాడు. పార్టీతో రాజకీయంగా విభేదించాను తప్ప చంద్రబాబు నాయుడు కుటుంబంతో వ్యక్తిగత విభేదాలు లేవు అని చెప్పాడు. ఒక రకంగా ఈ ట్రయింగ్ టు ప్లే సేఫ్ అనుకోవాలా, కాంప్రమైజ్ అనుకోవాలా, రాజీ పడుతున్నాడు అనుకోవాలా తెలియదు. పవన్ కళ్యాణ్తోనైతే చిరకాల స్నేహం ఉంది అని అన్నాడు. మరి ఏ స్నేహం మనకు తెలియదు, అది పవన్ కళ్యాణ్ క్లారిటీ ఇవ్వాలి, విజయసాయిరెడ్డితో నిజంగానే స్నేహం ఉందా లేదా అని. ఇందులో ఇంకో క్లా అంశం ఏంటంటే నరేంద్ర మోడీ, అమిత్ షాలకు కూడా కృతజ్ఞతలు చెప్పారు. మనకు తెలుసు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర బీజేపీ నాయకత్వానికి మధ్య సమన్వయకర్తగా, అనుసంధానకర్తగా విజయసాయిరెడ్డి పాత్ర పోషించాడన్నది కూడా వాస్తవం. రాజ్యసభ సభ్యుడిగా అన్ని సందర్భాల్లోనూ మోడీ ప్రభుత్వ వైఖరులకు అత్యధిక సందర్భాలు, అన్ని కాకపోయినా ఆల్మోస్ట్ ఆల్ అకేషన్స్లో ఎన్డీఏలో లేకపోయినా నాన్ ఎన్డీఏ మిత్రపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వహించడంలో విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించాడు. అందువల్ల మోడీకి, అమిత్ షాకు విజయసాయిరెడ్డికి ఉన్న సాన్నిహిత్యం కూడా తెలుసు. ఆ కారణానే ఆయన బీజేపీలో చేరుతాడని ఊహాగానాలు కూడా వచ్చాయి, టీడీపీలో జనసేనలో చేరక. ఎందుకంటే మనం చూస్తున్న వైసీపీ నుంచి వెళ్ళే వాళ్ళు టీడీపీలో అకామిడేట్ కాలేకపోతే జనసేనలోనో బీజేపీలోనో చేరుతున్నారు. ఇప్పుడు జనసేనలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేరాడు, ఆర్ కృష్ణయ్య బీజేపీలో చేరి ఏకంగా బీజేపీ ఎంపీ అయిపోయాడు. సో ఈ పరిణామాలు కూడా చూస్తున్నాం. మరి విజయసాయి రెడ్డి బీజేపీలో చేరితే బీజేపీ తీవ్రమైన ప్రశ్నలు ఎదుర్కొనేది, మరి ఇంతకాలం మీరు అవినీతి పరుడుగా ఆరోపణలు చేసిన వ్యక్తులు ఎలా చేర్చుకుంటారని. కానీ అలాంటి ఆరోపణలకు బీజేపీ భయపడుతుందా? మహారాష్ట్రలో అశోక్ చవాన్ చేర్చుకోలేదా? మీకు బెంగాల్లో సువేందు అధికారిని చేర్చుకోలేదా? అస్సాంలో హిమంత బిశ్వా శర్మను చేర్చుకోలేదా? ఎవరిని చేర్చుకోలేదు? అందువల్ల ఆ ఆరోపణలకు భయపడి బీజేపీ విజయసాయిరెడ్డిని చేర్చుకోలేదని అనగలమా? అయితే విజయసాయిరెడ్డికి క్షేత్రస్థాయిలో పలుకుబడున్న నాయకుడు కాదు. Vijayasai Reddy is more a manager of things. Jaganmohan Reddy తరఫున కూడా is a more more manager. అందువల్ల ఆయన లీడర్గా మనం చెప్పలేం. ఎక్కడ క్షేత్రస్థాయిలో బలం ఉండి వేలాది మంది ప్రజల్ని సమీకరించిన శక్తి ఉన్న నాయకుడు కాదు. అందువల్ల బీజేపీకి ప్రత్యేకంగా విజయసాయిరెడ్డి చేరడం వల్ల అసెట్ ఏమీ కాదు, ఏ కాస్ట్ కాంబినేషన్లు కలిసి వచ్చేవి ఏమీ కాదు. సో అందువల్ల క్షేత్రస్థాయిలో బలం కలిసి రాకుండా విజయసాయిరెడ్డి లయబిలిటీ అవుతాడని కూడా బీజేపీ ఆలోచిస్తే ఆలోచించవచ్చు. ఇవన్నీ ఇప్పటికైతే ఆన్సర్లు లేని ప్రశ్నలుగా, స్పెక్యులేషన్గా మారాయి. అయితే Vijayasai Reddy అంటున్నట్టు ఇదేది సొంత నిర్ణయం, ఏ ప్రలోభాలు ఏ ఏ ప్రయోజనాలు ప్రలోభాలను ఆశించి చేయలేదు అని అంటున్నారు. ప్రలోభం లేకపోవచ్చు, ప్రయోజనం లేదని అనగలమా? సో ఎవరి ఒత్తిడి లేకుండా ఇది జరిగిందని అనగలమా? ఎందుకంటే ఇంత క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి అన్ని అవకాశాలు ఇచ్చిన సమయంలో ఆ కష్టకాలంలో కూడా జగన్తో ఉన్న వ్యక్తి, ఇప్పుడు చాలా అంతకన్నా ఎక్కువ కష్ట సమయంలో క్లిష్ట సమయంలో జగన్మోహన్ రెడ్డి దూరం కావడం ఏంటి? ఇవన్నిటికీ మనకు త్వరలో జరిగే పరిణామాలే నిదర్శనంగా ఉంటాయి. అందులో రాజకీయపరమైన పరిణామాలు ఉంటాయి. ఏ రకమైన రాజకీయాలకు కంప్లీట్గా దూరంగా ఉంటాడా, అప్రకటిత రాజకీయ మిత్రుడిగా జగన్మోహన్ రెడ్డికి ఉంటాడా, లేదా జగన్ వ్యతిరేకులతో చేతులు కలుపుతాడా, లేదు ఆయన ఆర్థిక రా వ్యవహారాల్లో జగన్ ఆర్థిక వ్యవహారాలతో సంబంధం ఉంటుందా ఉండదా, జగన్ పైన ఉన్నటువంటి అనేక కేసుల్లో విజయసాయిరెడ్డి ఏ రకమైన పాత్ర వహిస్తాడు అనేది ఇలాంటి ప్రశ్నలకు మనకు ఆన్సర్ దొరికితే ఇవాళ విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తే అన్ని పార్టీల అన్ని పదవులకు రాజీనామా చేసి రాజకీయాల్లో నిష్క్రమించటానికి కారణం కూడా అర్థమవుతుంది. ఇప్పటికైతే ఒక కంక్లూజన్ ఖచ్చితంగా రావచ్చు. ఏ పార్టీలో చేరడం లేదు, ఏ పదవిని ఆశించి వెళ్ళాడనైతే అనలేము, ఏ ప్రలోభాల కోసం వెళ్ళాడనైతే అనలేము. కానీ ఏ ఒత్తిళ్ళు లేకుండా విజయసాయిరెడ్డి రాజీనామా చేశాడా అంటే మాత్రం ఖచ్చితంగా కాదనే సమాధానం వస్తుంది. అందువల్ల చూడాలి, విజయసాయిరెడ్డి రాజకీయ ప్రస్థానం ముగిసింది అని ఆయన ప్రకటించాడు. కానీ రాజకీయ జీవితంలో ఉండకపోయినా అనివార్యంగా రాజకీయాల నుంచి నిష్క్రమించిన పదవుల్ని వదులుకున్న కేసులైతే వదలవు. అందువల్ల ఆ కేసుల్లో తో జగన్మోహన్ రెడ్డితో ఉన్న సంబంధము పోదు. జగన్మోహన్ రెడ్డి పైన తెలుగుదేశం పార్టీ జరిపే ఈ లీగల్ అండ్ పొలిటికల్ ఫైట్లో విజయసాయిరెడ్డి తటస్థ పాత్ర పోషిస్తాడా లేదా జగన్కి అనుకూల పాత్ర పోషిస్తాడా, ఇవన్నీ కూడా definitely something very very interesting to watch.